నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 3 ఏప్రిల్ 2025 గురువారం మధ్యాహ్నం ఈరోజు ఇక్కడ వీడియో చేస్తున్నా. ఢిల్లీలో కూడా ఎండ దంచి కొడుతుంది. ఎవరైనా అత్తే మాత్రం జాగ్రత్త, నా వల్ల కాలే. నిన్న బాగా ఆ పొద్దంతా ఎండల్లో తిరిగినా కొంచెం టైర్డ్ అయిపోయినా. సో ఈ బండి అయితే 2022 మార్చి రిజిస్ట్రేషన్, మహీంద్రా THAR 4x4 ఆటోమేటిక్, 42,000, 43,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. కస్టమర్ మొత్తం ఫుల్ లోడెడ్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించుకున్నాడు. ఈ పైన కూడా ఇక్కడ మీకు ఈ దయ్య బొమ్మ ఉన్న చూసిరా, ఇది కూడా ఎక్స్ట్రా ఫిట్టింగే. ఈ కింద ఫ్లోగ్ ల్యాంప్ కూడా ఎక్స్ట్రా ఫిట్టింగే. లోపల నుంచి మీకు చూస్తే ఏర్పడుతుంది. ఇవేవి కూడా రావు. బండికి అలాయ్ వీల్స్ కంపెనీ చేంజ్ చేసిండు కస్టమర్, వేరే దేశం నుంచి అలాయ్ వీల్స్ తెప్పించి. టైర్ కూడా వీల్ బేస్ పెద్ద టైర్ ఉంటుంది, పాత కంపెనీ టైర్లు లేవు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కలర్ నాకు ఐడియా లేదు సార్, దాని పేరు ఇంగ్లీష్లో ఏమంటారు మనకు తెలియదు. మేమైతే నషబ్ కలర్ అంటాం. బండి 2022 మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. మహీంద్రా THAR 4x4 ఆటోమేటిక్ డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి కొత్తది నాకు తెలిసి 20 లక్షల పైన ఉంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒకసారి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నా నెంబర్ ఉంది సార్, నాకే కాల్ చేయరి, తమ్ముళ్ళకి ఏకుర్రి. ఈ 247 నెంబర్ నాదే. మహీంద్రా THAR 4x4 2022 మార్చి రిజిస్ట్రేషన్, కేవలం 40,000 చిల్లర తిరిగింది. ఈ టైర్లు కంపెనీ నుంచి వచ్చినాయి కావు, కస్టమరు ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించుకున్నాడు. అలాయ్ వీల్స్ కూడా కంపెనీ కావు సార్. మీకు బండి ఉన్నదానికంటే టైరు బయటకు ఒక బెస్తెడ్ బయటకు ఉంటుంది చూడుర్రి. ఇగో. ఈ ప్రతి టైర్, ఈ టైర్ దీని వరకే ఉంటుంది, మడిగడ వరకు. కానీ ఇది ఒక బెస్తెడ్ బయటకు ఉంది. ఈ లోపల ఈ లైట్లు కూడా ఎక్స్ట్రా ఫిట్టింగే సార్, ఇది కంపెనీ నుంచి వచ్చినాయి కాదు. ప్లస్ ఈ దయ్య బొమ్మలు కూడా లైట్లు ఉన్నాయి, ఇది కూడా ఎక్స్ట్రా ఫిట్టింగే. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. సిల్ టైర్లు ఉన్నాయి స్టెప్నీతో సహా. కేవలం 42,870 కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంది, ఇది కూడా ఎక్స్ట్రా ఫిట్టింగే. ఇది ఇంటీరియర్ మొత్తం. లోపల ఈ లైట్లు, స్పీకర్లు, ఇది మొత్తం ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నాడు. ఈ డీలర్లకు ఏంటంటే బండి కొన్నాక రోగం ఉంటుంది, కొద్దిగా పైసలు బాగా ఖర్చు పెట్టి. దీంట్లో లైట్ కూడా ఉంది సార్. ఈ ఏదైతే ఏసీ బ్లోయర్ ఉందో ఈ జాలి పైన లైటింగ్ సిస్టమ్ కూడా ఉంది. 43,000 మాత్రమే తిరిగింది. 4x4 two door బండి. ఇప్పుడు లేటెస్ట్ వచ్చిందేమో ఫైవ్ డోర్ బండి. ఆటోమేటిక్ డీజిల్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి సార్, నేను ఇక్కడనే ఉన్నా. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు. బై రోడ్ వస్తుంది బండి, మేము కంటైనర్లు అయ్యాం. పిల్లలకి ఇచ్చి పంపిస్తా, అలా వచ్చి మీకు బండి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 2023, సారీ, 2022 మూడో నెల రిజిస్ట్రేషన్, మహీంద్రా THAR 4x4, mHawk engine ఉంటుంది ఇందులో. కేవలం 43,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్, రీడింగ్ tampering కాదు. హెడ్ లైట్లు కూడా కంపెనీ కావు సార్, చేంజ్ చేసిండు. లోపల డబల్ డబల్ లైట్లు ఉంటాయి. బానట్ ఉఠా.
ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. బానెట్ కూడా పాన పెట్టలేరు. ఇంజన్ సీల్ ఉంది. ABS brake, two air bags, four power windows, two power windows, cruise control, voice commanding కూడా ఉంది. నార్మల్ ఏసీ వస్తుంది. ఆటో క్లైమేట్ కంటే और एक बार उठा. ఆటో క్లైమేట్ రాదు, దాల్దే. ఆటో క్లైమేట్ రాదు దీనికి. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి. కస్టమర్ ధర 13,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మహీంద్రా THAR 4x4 డీజిల్ ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్కి కాల్ చేయరి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.